Hi friends, how are you? I hope everyone is fine. Today recipe ఏంటంటే chicken with gongura combination all time favourite అండి. నాకైతే చాలా ఇష్టము. అంటే బేసిక్గా చికెనే చాలా ఇష్టం అందరికీ, విత్ గోంగూర కాంబినేషన్ ఇంకా సూపర్ ఉంటుందండి. సో ఈజీగా క్విక్గా ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన చికెన్, గోంగూర, ఆనియన్, మిర్చి అండ్ కొత్తిమీర, అంతే. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర కొంచెం వేసేసాను. పక్కన ఇంకో సైడ్ నేను గోంగూర ఉడకపెట్టేస్తున్నా. దాంట్లో వాటర్ ఏం అవసరం లేదండి, గోంగూరలో ఉండే వాటర్తో మంచిగా ఉడికిపోద్ది. ఇంకో పక్క నేను చికెన్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఆనియన్ ఆనియన్లో ఉండే వాటర్ అనేసి పచ్చివాసన పోయి తొందరగా మగ్గిపోద్ది. సో బాగా మిక్స్ చేసేసుకొని చూసేయండి, గోంగూర మంచిగా ఉడికిపోయింది. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకోవడమే. పక్కన పెట్టేసుకున్న తర్వాతకి మనం చికెన్ని ముందుగా బాగా క్లీన్ చేసుకోవాలండి. కొంచెం పసుపు, సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ వేసి బాగా కడిగేసేసుకొని నీట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. దాంట్లో యాడ్ చేసేయడమే అంతే. నేను పసుపు ముందు వేయట్లేనండి, తర్వాతకి వేస్తాను. అంత పసుపు వేయలేదని అనుకుంటారు. సో అలా కలిపేసేసుకొని దాని మీద ప్లేట్ ప్లేట్లో వాటర్ పోసి పెట్టాలండి ఇలా. ఎందుకంటే వాటర్ కింద మంచిగా ఆవిరి అనేది బాగా ఉడికిపోద్ది. ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ ఉంటాయి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి అన్నమాట. నాకు ఈ చిట్కా మా డాడీ చెప్తాడు ఎప్పుడు, సో అదే ట్రై చేస్తాను నేను ఎప్పుడు చికెన్ చేసినా సరే. చూడండి, కాసేపు అయ్యాక కొంచెం పసుపు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవడమే. బాగా కలుపుకొని మళ్ళీ అదే ప్లేట్ పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్కి మంచిగా ఉడికిపోద్ది, మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. ఇంకే ఫ్లాస్లో కావాలనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు. చూడండి వాటర్ ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగా ఉడుకుతుందండి. అదిగోండి ఎలా వచ్చాయో వాటర్. అసలు నేను వాటర్ ఏం పోయలేదు, ఆల్రెడీ చికెన్లో ఉంటాయి, ప్లస్ మనం ప్లేట్లో వాటర్ కూడా పోసాం కాబట్టి మంచిగా ఉడికిపోయింది చూడండి. అంతే, ఇంకా మంచి కలిపేసేసుకొని మీకు మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. విత్ గోంగూర కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయకపోతే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక two tablespoon red chilli powder వేసుకుంటున్నాను. అండ్ సాల్ట్ చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. అండ్ మనం గోంగూర వేస్తాం కదా, అది కొంచెం పులుపు ఉంటుంది. సో దానికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను సరిపోయేంత వేసుకున్నాను, మెజర్మెంట్స్ అంటూ పర్టికులర్గా ఏం కాదు. సో నాకు తెలిసిపోద్ది కాబట్టి నేను వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా తర్వాతకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాతకి మనము ఇలా గోంగూర వేసుకోవాలండి.
వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అంతే. ముందే వేసేస్తే ఏమవుద్దంటే ఉడకదు, పులుపుకి ముక్క అనేది ఉడకదు అనమాట. సో అందుకనేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాతకి వేసుకోండి. ఇక్కడ నేను వాటర్ ఎందుకు వేసానంటే కొంచెం మాకు లిక్విడ్ ఉంటేనే బాగుంటుంది అనేసి నేను వాటర్ వేసాను. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి water. Already seventy five percent అంటే ఇంకొంచెం ఉడికిపోద్ది, సరిపోతుంది. మాకు కొంచెం గ్రేవీ అనేది కావాలని నేను కొంచెం వాటర్ వేసేసి కలిపేసాను అంతే. లాస్ట్లో కొరియాండర్ లీవ్స్ వేసేసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటానండి, నాకు చాలా ఇష్టం కొత్తిమీర, ప్రతి కర్రీలో వేస్తాను. సో నేను ఎక్కువ వేసుకున్నాను, మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకోండి అంతే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీ అండ్ టేస్టీ కర్రీ, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Do subscribe my YouTube channel. Thank you.